శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలను గత మూడు రోజులుగా బీట్ మార్కెట్లో వాసవి మాత సహిత రామకోటి స్తూప దేవాలయంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా అమ్మవారి రథయాత్ర ఘనంగా నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతోత్సవాలను పురస్కరించుకుని స్థానిక బీట్ మార్కెట్ నందుగల శ్రీ వాసవి ఉమామహేశ్వర స్వామి సహిత రామకోటి స్తూప దేవాలయంలో మూడు రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పురవీధులలో అమ్మవారి రథయాత్ర నగరోత్సవం ఘనంగా నిర్వహించారు. బీట్ మార్కెట్ రామకోటి స్తూప దేవాలయం నుండి ప్రారంభమైన అమ్మవారి రథయాత్ర శివాజీనగర్, రామగిరి సెంటర్ల మీదుగా ఎన్జీ కాలేజ్, ఎన్టీఆర్ విగ్రహ కూడలి ద్వారా తిరిగి దేవాలయం చేరుకుంది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేశ, ఆలయ ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు, కోశాధికారి Kukkadapu Srinivas, programme convener madam Vishwaprasad, వ్యవస్థాపక చైర్మన్ రేపాల భద్రాద్రిరాములు, మాజీ చైర్మన్లు పారేపల్లి శ్రీనివాస్, బండారు వెంకటేశ్వర్లు, ఆలయ గౌరవ సభ్యులు గుడిపాటి సత్యనారాయణ, సోమవరపు రాజేశ్వరరావు, రేపాల రామ్మూర్తి, పోలా భిక్షపతి, చెన్నూరు వెంకటేశ్వర్లు, మిట్టపల్లి రాజేందర్, వందనపు వేణు, పూర్ణకూర్నాల కిషన్, మిట్టపల్లి వాస్తవ్, గుబ్బ సత్యనారాయణ, వనం నరసింహ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.